Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ స్నేహితులందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, మీరందరూ యోగక్షేమాలతో దేవుని యొక్క ఆశీర్వాదంతో కూడా మీరు ఉన్నారని నేను ప్రభునందు విశ్వసిస్తూ ఉన్నాను. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను. ప్రియ స్నేహితులారా, ఈ శ్రేష్టమైన సందర్భంలో కూడా పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొంత జ్ఞానాన్ని మనం నేర్చుకుందాం. ఆత్మదేవుడు మనకు సహాయం చేయబోతున్నాడు. చెవి కలిగి మనము దేవుని మాటలు విందాం. ఆ ఒక్క ఆత్మ మాట్లాడుచున్నప్పుడు మనము చెవి కలిగి విన్నప్పుడు మన హృదయములో ప్రభువు కార్యము చేస్తాడు. ప్రియ స్నేహితులారా, దేవుని సృష్టి ద్వారా సృష్టించబడిన ఈ యొక్క సృష్టి అంతయు చాలా అందమైంది. అటువంటి జీవరాశుల్లో ఒక జీవరాశిని మీకు పరిచయం చేయాలని నేను ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాను. అది ఏంటో కాదు, నెమలి. నెమలి గురించి చాలామందికి తెలిసిన ఒక విషయం ఏంటయ్యానంటే, నెమలి చాలా అందంగా ఉంటుంది, అది బహు సౌందర్యమైనది అని అందరికీ తెలిసిందే. అయితే ఈ నెమల్లో ఉన్నటువంటి కొంచెం గుణగణాలను ప్రభువారు మనతో కూడా మాట్లాడాలని ఇష్టపడుతూ ఉన్నారు. మన యొక్క ఆధ్యాత్మిక జీవితమును ఈ నెమలితో కూడా కొన్ని విషయాల్లో పోల్చదలుస్తూ ఉన్నాడు. కాబట్టి జాగ్రత్తగా విందాం. నెమలి బహు సౌందర్యమైనది. మరి ముఖ్యముగా మగ నెమలి దాని పింఛమును విప్పి అది నాట్యమాడుచున్నప్పుడు బహు అందంగా ఉంటుంది. నెమలి పింఛము, ఆ పింఛములోని రంగులు బహు ఆకర్షణీయంగా కూడా ఉంటాయి. అయితే ఈ నెమలి తన పింఛము విప్పినప్పుడు ఎంతో గర్వముతో నేనెంత అందముగా ఉన్నానో చూడండి అని మనస్సులో అనుకుంటుందంట. ఏంటండి, ఈ నెమలి తన యొక్క పింఛములు విప్పి నాట్యమాడేటప్పుడు, లేకుంటే పింఛములు విప్పి చూపించేటప్పుడు తన మనస్సులో ఏమనుకుంటుందంటే, నేనెంత అందముగా ఉన్నానో చూడండి అని గర్వముతో అవి చూపిస్తూ ఉంటుందంట. నెమలి గర్వమునకు గుర్తు. నేడు అనేకులు దేవుడు తమకిచ్చిన అందమును బట్టి, ఐశ్వర్యమును బట్టి గర్విస్తూ ఉన్నారు. పరలోకములో తేజో నక్షత్రముగా సృష్టించబడిన లూసిఫర్ అనే దూత తన సౌందర్యాన్ని బట్టి, ఆధిక్యతను బట్టి గర్వించి, నేను కూడా మహోన్నతునితో సమానునిగా చేసుకుందును అని సభాపర్వతమైన ఆ పర్వతం పైన కూర్చుందును అనుకొని తన యొక్క మనసులో గర్వించి నరకములో ఒక మూలకు త్రోయబడింది. ఈ సన్నివేశమంతా యెషయా గ్రంథం పదిహేనవ అధ్యాయం నుంచి మీరు చదవగలిగితే పద్నాలుగు నుంచి ఆ కొన్ని వచనాలు అక్కడ రాయబడి ఉంటాయి. ప్రియ స్నేహితులారా, మన హృదయములో గర్వమునకు చోటునిచ్చినప్పుడు మనము పాడైపోదుమేమో అని ఒక్కసారి సరిచేసుకోవాలి. ఈ గర్వం అనేది కంటికి కనబడదు. అలాగే అది లావుగా ఉన్నదా, సన్నగా ఉన్నదా, ఎర్రగా ఉన్నదా, తెల్లగా ఉన్నదా, పుల్లగా ఉన్నదని కూడా మనము చూడలేము కూడా. దాని స్వభావము మనము జస్ట్ గుర్తించగలమంతే. ఎలా అయ్యానంటే గర్వముతో ఉన్నవాడి మాటల్లో లేకుంటే వారి యొక్క ప్రవర్తనలో, చేష్టాల్లో ఒక మార్పు మనము చూడవచ్చు. అందుకే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా, సామెతలు పదమూడు పదిలో చెప్పబడిన రీతిగా గర్వం వలన జగడమే పుట్టును. ఇంటిలో, వీధిలో, దేశములో ఈనాడు జగడాలకు కారణం ఒకే ఒక విషయం అండి, నేను గొప్ప, నేనే గొప్ప అని అహంకారం ఉండటం వలనే కదా. ప్రియ స్నేహితులారా, దేవుని మాటలు వింటున్నారా? నీవు ఇతరులతో జగడమాడే వ్యక్తిగా, నీ కుటుంబ సభ్యులతో సమాధానం లేని వ్యక్తిగా పోట్లాట్లు కొట్లాట్లు కలిగి ఉన్నావేమో. నిన్ను నీవు తగ్గించుకొని నీ విరోధులతో సమాధాన పడమని ప్రభువారు చెప్తూ ఉన్నారు. ఒక మాట నీవు చెప్పాలి ఈ పూట, ప్రభువా, ఈ గర్వముతో కూడిన మాటలు, ఈ గర్వంతో కూడిన బిహేవియర్, ప్రవర్తన నా హృదయములో నుండి తీసివేయి, అనుకోగల మనస్సు దయచేయమని ఒక్కసారి ప్రభువుకు ప్రార్థించే బిడ్డలుగా మనము తయారవ్వాలి. ఎందుకనంటే పరిశుద్ధ గ్రంథములో గర్వమును గూర్చి పలుమార్లు ప్రభువారు అనేక లేఖనాల్లో భక్తుల చేత రాపించి ఉన్నారు. ప్రత్యేకంగా సామెతల గ్రంథం పదహారు పద్దెనిమిదిలో ఇలాగ రాయబడి ఉంది, నాశనమునకు ముందు గర్వము నడుచును అని. కాబట్టి ఈ మాటలు ఒకసారి మనము అర్థము చేసుకోవాలి. ప్రియ స్నేహితులారా, నిత్య జీవితంలో మనము చూస్తూ ఉంటాం, ఎవరైనా ఒక ఉన్నత అధికారో లేకుంటే ఎవరైనా ఒక గొప్ప మంత్రి గారో కారులో ప్రయాణం చేస్తున్నప్పుడు ఆయన ముందుకు, ఆయన యొక్క కారు ముందు ఒక పైలట్ కారు వెళ్తూ ఉంటుంది. అది సైరన్తో, రెడ్ సిగ్నల్తో అది మోగిస్తూ పోతూ ఉంటారు. దాని వెనకాలనే ఈ యొక్క మంత్రి గారు లేకుంటే ఒక ఉన్నత అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి వెనకాలనే వెళ్తూ ఉంటారు. అంటే ఏంటయ్యానంటే ఇది ఒక దిక్సూచి, లోపలున్న ఆయన ఒక ఉన్నత స్థానంలో ఉన్నాడు అనేది అంటే గర్వం. అలాగే ఎవరైనా గర్వముతో అరుస్తూ ముందుకు పోతున్నారంటే వారి వెనకాల నాశనం వస్తుందన్న ఒక పర్యవేక్షణ లేకుండా గుర్తింపు మనము కలిగి ఉండాలి. Praise the Lord. గర్వాంధుడైన వాడు తన గ్రుడ్డితనం వల్లనే ఏదో ఒక సమయంలో పాతాళంలో పడిపోక తప్పదండి. పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది కదా. ఈనాడు అనేక మంది తమ ఆధ్యాత్మిక జీవితంలో నుండి పడిపోవచ్చున్నారు, విశ్వాసంలో నుండి పడిపోవచ్చున్నారు, ప్రేమలో నుండి పడిపోవచ్చున్నారు. కారణం వారికి ఉన్నటువంటి భక్తి గర్వం, అహంకారమైన మనస్సు. అందుకే నీవు ఏ స్థితిలో నుండి పడిపోతావో జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందమని బైబిల్ చెప్తూ ఉంది. ఒకసారి మరి జ్ఞప్తికి తెచ్చుకుంటావా? ఏ స్థితిలో నువ్వు గర్వపడుతున్నావో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ప్రభు యొక్క పాదాలు పట్టుకోవడానికి సిద్ధపడతావా ప్రియ చెల్లి, తమ్ముడు, అన్నా? అలా సిద్ధపడగలిగితే నీ అంతటి భాగ్యవంతుడు వేరే ఎవరూ లేరని ఈ పూట నేను సగర్వంగా చెప్పగలను. ఎందుకనంటే పశ్చాత్తాపంతో కూడినటువంటి మనస్సు లేకుంటే ఆ మనిషి దేవునికి ఎంతో ఇష్టడు అని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి నిన్ను అంతగా ఇష్టపడగలడు నా దేవుడు. ఎప్పుడయ్యానంటే నీవు ఒక్కసారి నీ మనస్సులో ఉన్నటువంటి ఆ గర్వాన్ని తీసివేసి, ఆ గర్వపు మాటలను, క్రియలను ప్రక్కన పెట్టి ప్రభువుకు నీ యొక్క జీవితాన్ని అప్పజెప్పుకుంటే, ప్రభువా ఇక మీద ఇలాంటి మాటలు, ఇలాంటి క్రియలు, ఇలాంటి కార్యాలు నా నోట నుంచి, నా ఒక్క హృదయంలో నుంచి రావు ప్రభువా, నీవే దానికి సహాయం చెయ్యాలని ఆయన పాదాలు పట్టుకోగలిగితే అప్పుడు నిన్ను బట్టి నా ప్రభు ఎంతగానో సంతోషపడతాడు. మరి అలా పట్టుకొనగలవా? ప్రియ స్నేహితులారా, ఒక సన్నివేశం మీతో కూడా పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఒకసారి ఒక త్రాగుబోతూ బాగా త్రాగి అరుస్తూ వీధిన అలా వీధులలో తిరుగుతూ ఉన్నాడంట. వీధంతా ఒకే నానా రభస చేస్తా ఉన్నాడు, కేకలేస్తూ ఉన్నాడు. ఎంతమంది చెప్పినా వినకుండా ఊరి బయటికి వెళ్ళి తాటి చెట్టు ఎక్కి అక్కడ అరుస్తా ఉన్నాడంట. ఇంతలో తన యొక్క భార్య పిల్లలు దగ్గరికి వచ్చి ఎంతగానో ఏడుస్తూ ఆ ఒక్క భర్తకు ఈ యొక్క భార్య చెప్తూ ఉంది, ఆ తాటి చెట్టు దిగు, పైనుంచి కింద పడతావు, ఆ తాడి చెట్టు దిగు డాడీ అని పిల్లలు, ఆ తాడి చెట్టు దిగు అని ఆ భార్య. కానీ అహంకారంతో వారి మాటలు ఈ యొక్క త్రాగినటువంటి వ్యక్తి త్రోసిపుచ్చాడంట. తాటి చెట్టు పైకెక్కిన ఆ త్రాగుబోతూ, నేను ఎవరు చెప్పినా నేను వినను, నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాను, నన్ను ఎవ నన్నెవరు ఏమి చేయలేరు, నన్ను ఎవరు ఏం చేస్తారో నేను చూస్తాను, ఇదిగో నేను ఇప్పుడు నా చేతులు వదిలేస్తున్నా అంటూ తాడి చెట్టును పట్టుకున్న తన రెండు చేతులు వదిలిపె పెట్టాడంట. ఇంకేముందండి, అమాంతంగా క్రిందపడి అలా పగిలి చచ్చాడంట. ప్రియ స్నేహితులారా, ఆయన పడిపోవుటకు ముందు ఏం నడిచిందంటారు? అహంకారమైన మనస్సు. అహంకారమైన మనస్సు ఆయన ముందు నడిచింది. గర్వము భయంకరమైనదండి. అది ఏ రూపంలో ఉన్నా నిన్ను ఖచ్చితంగా నాశనము చేస్తుంది. ఒకవేళ ధన రూపంలో ఉందేమో, లేకుంటే కుల రూపంలో ఈ గర్వం ఉందేమో, లేకుంటే చదువు అనే ఒక విద్య ద్వారా నీ హృదయములో దాగి ఉందేమో, ఇకపోతే సౌందర్యము అనే గర్వము నీలో ఉందేమో, భక్తి అనే గర్వము నీలో ఉన్నదేమో, నేనే భక్తి పరుణ్ణు అని. ఇలాంటి గర్వములతో చాలామంది నేడు అనేకులు నిండి ఉన్నారు. ప్రియ స్నేహితులారా, వస్త్రమును చిమ్మట కొట్టినట్లు నీ అందమంతా ఒకరోజు పాడైపోతుందని, నీవు సంపాదించిన ఆస్తి ఐశ్వర్యాలు నీవు చచ్చినప్పుడు నీ వెంట రావు అని, నీ తెలివి నీ కులము నిన్ను రక్షింపజాలవు అని ప్రభువు పేరట సవినయపూర్వకంగా మీతో కూడా పంచుకుంటూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ప్రియ తల్లి, చెల్లి, my dear నాన్న, నీ గర్వాన్ని ఇప్పుడే విడిచిపెట్టు. ప్రభువుని చేర్చుకో. ప్రభువుని హృదయ అంతరంగంలోనికి చేర్చుకో. ఎందుకనంటే గర్వం కలిగినటువంటి హృదయము యెహోవాకు హేయము అని సామెతల గ్రంథం పదహారు ఐదులో రాయబడి ఉంది. మరి నీ హృదయములో గర్వం ఉంటే, నీ హృదయములో గర్వముతో కూడిన హేయ క్రియలు ఉంటే యెహోవా నిన్ను ద్వేషిస్తాడు. నరకానికి నువ్వు పాత్రుడు అయిపోతావు, నరకానికి పాత్రురాలైపోతావు. తల్లి, ఆలోచన చేయి. దేవాతి దేవుడైన యేసు ప్రభు పరలోకము విడిచి వచ్చి పశుల పాకలో జన్మించినది ఇంతగా తగ్గించుకున్న ఆ జీవితం ఎందుకో తెలుసా? తగ్గించుకున్న వారందరికీ అందుబాటులో ఉండాలని ఆయన అంతగా తగ్గించుకున్నాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ స్నేహితులారా, వింటున్నారా? తూర్పు దిక్కున నక్షత్రమును చూసి బయలుదేరిన జ్ఞానులు వారి ఒంటెలను దిగి వంగి ఆ పశువుల పాకలో ప్రవేశించినప్పుడే రక్షకుని చూడగలిగారు. అంటే వారు వంగి వంగి అనంటే అక్కడ ఏ ఏం కనబడుతుంది అనంటే వారి యొక్క ప్రవర్తన, అంటే వారు తగ్గింపు అక్కడ కనబడుతూ ఉంది. వంగి రక్షకుడైన యేసయ్యను చూశారు. నిన్ను నీవు తగ్గించుకొనకుండా, నీ గర్వాన్ని విడిచిపెట్టకుండా నీవు ఈనాడు యేసు ప్రభువుని చూడనే చూడలేవు. నువ్వు ఎంత పెద్ద భక్తిపరుడు అయినా, ఎంత పెద్ద విద్య చదివి ఉన్నా, ఎంత పెద్ద ఆస్తులు కలిగి ఉన్నా, నీవు ఎప్పుడైతే వంగి దేవుని దగ్గరికి వస్తావో, తగ్గించుకొని ఒబే అయ్యి దేవుని దగ్గరికి వస్తావో, అప్పుడే నీవు యేసు ప్రభువును చూడగలవు. ఏమండి, ఇంచుమించు రెండు సంవత్సరాల ప్రయాణం చేసి వారు జ్ఞానులు ఎక్కడి నుంచో వచ్చారండి. యేసు ప్రభువును చూడగలిగారు. కానీ బెత్లెహేము, ఆ బెత్లెహేముకు పక్కలో కేవలం రెండు మైళ్ళ దూరంలో ఉన్న హేరోదు దేవుణ్ణి చూడడానికి రాలేదు. హేరోదు రాజు తను తాను తగ్గించుకోలేకపోయాడండి. అందుకే దేవుణ్ణి రక్షకుణ్ణి చూడలేకపోయాడు, రక్షణ కూడా పొందలేకపోయాడు. యేసయ్య దగ్గరకు ఎవరైనా రావచ్చు, ఆయన ఇచ్చే ఉచిత రక్షణ ఎవరైనా పొందవచ్చు. కానీ ఎప్పుడయ్యా అది అనంటే మనల్ని మనము తగ్గించుకోకుండా ప్రభు దగ్గరకు రాలేము, ప్రభువును చూడలేము. ఎప్పుడైతే ఒక మనిషి తగ్గించుకొని వంగి ఒబే అయ్యి దేవుని దగ్గరకు వస్తారో అప్పుడే దేవుణ్ణి చూడగలడు. వినయ విధేయతలు లేకుండా ఆయన్ను వెంబడించలేం. ప్రియ స్నేహితులారా, ఈ క్రిస్మస్ దినాల్లో ప్రభు పేరట మీ యావన మందికి నేను తెలియజేసేది ఏంటి అని అంటే, ఈ దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియ స్నేహితులందరికీ తెలియజేసేది ఏంటనంటే, గర్వము తగ్గింపు లేకుండా, గర్వము తగ్గింపు లేకుండా హెచ్చింపబడే జీవితం నీలో ఉంటే దయచేసి ఇప్పుడే మాను, దయచేసి ఇప్పుడే దానికి ఫుల్ స్టాప్ పెట్టేసేయ్, దానికి ఒక ముగింపు ఇచ్చేసేయ్. గర్వానికి, నీ హెచ్చింపు కలిగిన జీవితానికి తగ్గింపు నీలో ఉంటేనే, తగ్గింపుతో కూడిన భక్తి, తగ్గింపుతో కూడిన క్రియలు నీలో ప్రారంభించబడితేనే, నీవు ఎప్పుడైతే వంగి దేవుణ్ణి నమస్కారం చేయగలుగుతావో అప్పుడే దేవుడు నీకు ఆయన ప్రతిరూపాన్ని చూపించుకోగలడు. కాబట్టి ప్రియ స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథం తెలియజేసిన రీతిగా నిన్ను నీవు తగ్గించుకొని ఎప్పుడైతే ప్రభు సన్నిధికి వస్తావో అప్పుడు ఆయన దీనుల ఎడల యెహోవా రక్షణ ఎల్లప్పుడూ కాచి ఉంటుందండి. అదే కదా కీర్తనలు నూట నలభై తొమ్మిది నాలుగులో మనం చూస్తాము, దీనులు యెహోవా రక్షణ చేత అలంకరించబడతారు అని. ఎవరైతే దీన మనస్సు కలిగి తగ్గింపు కలిగి వస్తారో వారికి రక్షకుడు ఆయన ప్రత్యక్షపరచబడతాడు. వారి కొరకు రక్షకుడు వేచి ఉంటాడు. నీవు దేవుని మందిరానికి వెళ్ళినా ఈ పండగలలో సంతోషకరంగా దైవ మందిరానికి కొత్త బట్టలు వేసుకుని వేల రూపాయలు లక్ష రూపాయలు వ్యయము చేసి కోటు సూటు వేసుకుని వెళ్ళినా ఆ రక్షకుడు నీకు కనిపించడు. ఆ రక్షకుని యొక్క ప్రతిరూపము నీకు ఆయన చూయించుకోడు. ఎప్పుడయ్యా నీకు ఆ రక్షకుడు కనబడతాడు, ఎప్పుడయ్యా ఆ రక్షకుడిని నీవు కళ్ళారా చూడగలవు అనంటే, ఎప్పుడైతే నీ యొక్క గర్వము అహంకారము హెచ్చింపు కలిగింది, మనము మొదటగా చెప్పిన రీతిగా నీలో ఎలాంటి విద్యతో కూడిన గర్వమైనా, కులముతో కూడిన గర్వమైనా, అంతస్తుతో కూడిన గర్వమైనా, డబ్బుతో కూడిన ధనరాశితో కూడిన గర్వం ఏదైనా ఇప్పుడే అవి దేవుని మందిరము ఎడల, దేవుని మందిరం బయట వదిలిపెట్టి నీవు దేవుని మందిరానికి వెళ్ళగలిగితే, తగ్గింపుతో కూడి వంగి దేవుణ్ణి చూడగలిగితే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయన నీకు ప్రత్యక్షమైతే ఇక నీ బ్రతుకు తేజోమయమే. ఆ రక్షకుడు నీకు ప్రత్యక్షమైతే నీ బ్రతుకు తేజోమయం. నీ బ్రతుకు ఇక రక్షణ పదంలో రాణించబడుతూనే ఉంటది. మరి మరి సిద్ధమా? దేవుని మాటలు వింటున్నటువంటి ప్రియ చెల్లి తమ్ముడు, ఆ రక్షకుణ్ణి చూడడానికి సిద్ధమా? ఆ రక్షకుణ్ణి ఆరాధించడానికి, ఆ రక్షకుణ్ణి వంగి నమస్కారం చేయడానికి మరి సిద్ధమా? నువ్వు సిద్ధము అని చెప్పగలిగితే ప్రభువు వారు నీకు ప్రత్యక్షం అవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి తగ్గింపుతో కూడిన భక్తి చేస్తూ తగ్గింపుతో కూడా దేవుని చూడడానికి మనము ప్రయత్నము చేద్దాం. దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయత్నము చేద్దాం. నిశ్చయముగా నా ప్రభు యొక్క కృప, ఇదిగో దేవుని మాటలు వింటున్నటువంటి ఈ పండుగ దినాల్లో దేవుని యొక్క కోసము ఎదురు చూస్తున్నటువంటి, దేవుని ప్రత్యక్ష కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి దైవ బిడ్డలకు ఆయన నిశ్చయముగా ఆయన కృప, ఆయన యొక్క సమాధానము, ఆయన యొక్క సన్నిధి, నెమ్మది దయచేసి ఆ పండుగలో ఉన్నటువంటి నిజ సంతోషముతో కూడా నా ప్రభు మన యావన మందిని నింపునుగాక. Amen, amen. God bless you everyone. God bless you. God bless you.